Hi friends, welcome back to my channel. So ఇవాళ మనం చేసుకోబోతున్న రెసిపీ పెసరట్టు. పెసరట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అండ్ పెసరట్లో మనం బొంబాయి రవ్వ ఉప్మా కలుపుకుని తింటే ఇంకా ఆ రుచి, ఆ టేస్టే అమోఘం వేరన్నమాట. సో మనకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఈ పెసరట్టు చూసారు ఎంత బాగుందో, ఎంత చక్కగా, wow, light brownish colour and taste super అద్దరిపోతుంది అనమాట. సో మనకైతే పిండి ఇది. సో ఒక గ్లాస్ పెసలైతే దానికి ఒక 2 గుప్పిళ్ళు అన్నమాట, అంటే ఒక 4 స్పూన్స్ బియ్యం కంపల్సరీ వేసుకోవాలి. లేకపోతే మనం అట్లే వేసేటప్పుడు సరిగ్గా రాదు. కాబట్టి మనం పెసలు ఒక గ్లాస్ అయితే కొంచెం ఒక 4 to 5 spoons of rice వేసి ఒక 6 to 7 hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అవి మంచిగా ఉబ్బుతాయి. ఉబ్బిన తర్వాత మిక్సీ వేసేటప్పుడు అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ మనం మంచిగా తరుక్కుని తర్వాత ఆ మిక్సీ వేసేటప్పుడు ఫస్ట్ ఇవన్నీ కింద వేసుకున్న తర్వాత అప్పుడు పెసలు అండ్ బియ్యం వేసుకుంటే మిక్సీ పట్టేసుకోవాలి. మరీ జారుడులాగా కాదు, కొంచెం నీళ్ళు పోసుకుని కొంచెం మంచిగా మెత్తగా అయ్యే వరకు చేసుకోవాలన్నమాట. సో ఇట్లా మనకి తయారవుతుంది. ఇంకా మనకి రెడీ. సో ఒకవేళ ఈవినింగ్ మీరు అరౌండ్ 5కి అట్లా వేసుకోవాలనుకుంటే మార్నింగ్ మీరు 9 అట్లా ఆ టైంకి మీరు నానబెట్టేసుకుంటే పెసలు ఒక glass and 4 to 5 spoons of rice అన్నీ గిన్నెలో పెట్టేసుకుని నానబెట్టేసుకుని, ఫస్ట్ అయితే కడిగేసుకుని నానబెట్టేసుకుంటే బెస్ట్. తర్వాత మంచిగా మనకి ఇట్లా దోశలాగా వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ మీరు ఎక్కువగా పెసలు తెచ్చేసుకున్నట్టయితే వాటిని ఎక్కువ కాలం నిలవ ఉండాలనుకుంటే గనక మీరు ఆ కవర్లో పెసలు ఏ కవర్లో అయితే పెట్టుకుంటారో ఆ కవర్లో మీరు గనక వెల్లుల్లి గనక వేసినట్టయితే మనకి ఎక్కువ కాలం నిలవ ఉంటాయి. అలాగనే ఒకవేళ ఇంకో ప్రాసెస్ అయితే ఇంకో టిప్ ఏమిటంటే, వెల్లుల్లి బదులు తెచ్చుకున్న వెంటనే లేకపోతే 2 డేస్కో కొంచెం లైట్గా దోరగా వేయించేసుకోవాలన్నమాట. సో పెసల్ని వేయించేసుకుంటే మనకి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ తేమంతా ఉంటుంది కదా. సో మనం అనుకుంటూ ఉంటాం లైక్ సూపర్ మార్కెట్స్లో అయితే నిల్వ ఉంటుంది, ఇంటికి వచ్చేసిన తర్వాత నిల్వ ఉండదేంటి అనుకుంటాం కదా. సో ఇట్లా మనం చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మనం కావాల్సిన టైంలో ఇట్లా మనం పెసరట్లుగా కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ రోజుల్లో ఏంటంటే ఫస్ట్ మనం కొంచెం ఏపేసుకుని ఇన్స్టెంట్గా పెసరట్టు కూడా వేసుకుంటున్నారు. సో దానికి గురించి నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పుడు వరకు ఈ పెసరట్టును నేను అయితే తింటూ ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా ఈ రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నాకు ఇంకా మోటివేషన్ ఎక్కువ అవుతుందన్నమాట. So like do and subscribe. And అప్పటి వరకు బాయ్.